ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam. యూదా వారికిని యెరూషలేము నివాసులకును యెహోవా ఇలాగు సెలవిచ్చున్నాడు, ముళ్ళ పొదలలోను విత్తనములు చల్లక మీ బీడు భూములను దున్నుడి. యిర్మీయా గ్రంథం 4వ అధ్యాయము 3వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు జీవము కలిగిన నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ప్రభు మిమ్ములను మీ కుటుంబములను దీవించి ఆశీర్వదించాలని నేను ప్రార్థిస్తున్నాను. చదవబడిన లేఖన భాగమును ఈరోజు మనము పరిశీలన చేసినట్లయితే సరిచేయబడుటకు దేవుని సహాయమును ఈ వచన భాగములో మనము చూస్తూ ఉన్నాం. ఎన్నో పర్యాయములు మన జీవితములో సరిచేసుకోవలసిన సంగతులను మరుగు చేసుకుంటున్నప్పుడు దేవుడు వాటిని మనకు బయలుపరిచి మన జీవితాలను చక్కపరచుకోవడానికి సహాయము చేస్తూ ఉంటారు. ప్రియులారా, ఇశ్రాయేలు 10 గోత్రాల వారు చెరలోనికి వెళ్ళినప్పుడు మిగిలిన యూదా మరియు బెన్యామీను గోత్రికులు వారి సొంత దేశములో ఉండి దేవుని పట్ల అవిధేయులుగా ఉంటున్న సందర్భములో దేవుడు వారిని పశ్చాత్తాపము కొరకై లేక తిరిగి మరలా ప్రభు తన యొద్దకు వారిని పిలవడానికి మాట్లాడుచున్నటువంటి మాటలను ఈ భాగములో మనము చూస్తూ ఉన్నాం. ప్రియులారా, ప్రారంభ వచనములో ప్రభు చెప్పారు, ఇశ్రాయేలు నువ్వు తిరిగి రానుద్దేశించిన ఎడల నా యొద్దకే రావలెను అని చెప్పి, అనగా ఎంతగా తన ప్రజలు దేవుని విడిచి దూరమైపోతున్నా వారి అవిధేయత వలన, తిరుగుబాటుతనము వలన దేవునికి దుఃఖాన్ని కలిగిస్తూ ఉన్న ప్రభువు ఇంకా వారిని పిలుస్తూనే ఉన్నాడు. ఇంకా వారి పట్ల ప్రేమను కనపరుస్తూనే ఉన్నారు. వారు తిరిగి తన యొద్దకు రావాలని ఎంతో తీవ్రమైన కోరికను ప్రభు కలిగి ఉంటూ ఉన్నారు. ప్రియులారా, ఒకరు కూడా నశించిపోవడము దేవునికి ఇష్టము లేనేలేదు. ఎంతగా దేవుణ్ణి దుఃఖపరుస్తున్నప్పటికీ కూడా మనము తిరిగి దేవుని యొద్దకు రావాలి అనేది దేవుని వాంఛ అయి ఉంటున్నది. ఇక్కడ చదువుకున్న లేఖన భాగములో ప్రభు చెప్తున్న రెండు మాటలను జ్ఞాపకము చేసుకోబోతున్నాం. అందులో మొదటి మాట, ముళ్ళ పొదలలో విత్తనములు చల్లకూడదు అని ప్రభు సెలవిచ్చాడు. ప్రియులారా, ముళ్ళు కలిగినటువంటి స్థలములో విత్తనాలు వేస్తే అది వ్యర్థమైపోతుందని యేసు క్రీస్తు ప్రభు చెప్పినటువంటి విత్తనాల యొక్క ఉపమానములో జ్ఞాపకము చేయబడినది. మార్కు సువార్త 4వ అధ్యాయము 18 మరి 19 వచనాలలో మనము గమనించినట్లయితే, ఇతరులు ముండ్ల పొదలలో విత్తబడినవారు, వీరు వాక్యము విందురుగాని ఐహిక విచారములను, ధనమోసమును మరి ఇతరమైన అపేక్షలను లోపల చొచ్చి వాక్యమును అణిచివేయుట వలన అది నిష్ఫలమగును అన్న వచనముల ప్రకారము ప్రియులారా, ఈ ముళ్ళ పొదల్లో విత్తనము విత్తినప్పుడు ఆ ముళ్ళు ఆ విత్తనాన్ని అణిచివేస్తాయని ప్రభు జ్ఞాపకము చేశారు. ఏంటి ఆ ముళ్ళు అనంటే ఐహిక విచారములు, ధనము పట్ల వ్యామోహము, లోక సంబంధమైనటువంటి కోరికలు, ఇవన్నీ కూడా ముళ్ళతో పోల్చబడి ఉన్నాయి. ఇవన్నీ కూడా ఏమి చేస్తున్నాయి అనంటే వాక్యమును అనగా దేవుని చిత్తమును మన జీవితములో నెరవేర్చబడకుండా, దేవునికి అనుకూలముగా మనము జీవించకుండా, దేవుని పట్ల అవిధేయులుగాను తిరుగుబాటు చేసేవారముగాను మార్చే రీతిగా అవి ప్రేరేపిస్తూ ఉంటాయి. ప్రభుతో కలిసి ఉండకుండా దేవునికి వేరుగా ఉండేటట్లుగా అవి మనలను నడిపిస్తాయి అనేది వాక్యములో చూస్తూ ఉన్నాము. దేవుని కంటే కూడా ధనమే ఎక్కువ అన్నట్లు, దేవుని కంటే కూడా ఈ లోకాశలే ఎక్కువ అన్నట్లుగా జీవితాన్ని ప్రేరేపించేది ఈ ముళ్ళ అనుభవమే. కనుక చాలా జాగ్రత్తగా మనము గమనించుకోవాలి. ఎందుకు దేవుని పట్ల, దేవుని వాక్యము పట్ల మనలో ఆసక్తి తగ్గిపోతుంది అనంటే, వాక్యము మనలో నిష్ఫలము అయిపోతున్నందుచేత, దేవుని ప్రేమ మనలో అడుగంటుపోతున్న చేత మన జీవితంలో దేవునికి ఇవ్వవలసిన సముచితమైన స్థానాన్ని ఇవ్వకుండా ఈ లోక సంబంధమైనటువంటి ఆశలు పూర్తిగా మనను ఆవరించినందుచేత ఆ రీతిగా ప్రవర్తిస్తూ ఉంటాము. ప్రియ సహోదరి సహోదరులారా, ఆనాడు పౌలు గారు తిమోతికి రాస్తున్నటువంటి 2వ పత్రిక 3వ అధ్యాయములో తెలియజేశారు. అంత్య దినములలో అపాయకరమైనటువంటి కాలములు వస్తాయని చెప్పి అపాయకరమైన ఆ పరిస్థితులను గురించి 4వ 4వ వచనములో చెప్తూ, ద్రోహులు, మూర్ఖులు, గర్వాంధులు దేవుని కంటే సుఖానుభావమును ఎక్కువగా ప్రేమించువారు అని తెలియజేశారు. ప్రియ సహోదరి సహోదరులారా, ప్రస్తుత దినాల్లో ఈ వాక్యం యొక్క నెరవేర్పు స్పష్టముగా మనము చూడగలుగుతున్నాము కదా. దేవుని కంటే కూడా సుఖాన్ని ఎక్కువగా మానవుడు కోరుకుంటున్నాడు కదా. దేవుని కంటే కూడా ఈ లోకాన్ని ఎక్కువగా మానవుడు అపేక్షిస్తున్నాడు కదా. కనుక ఈ లోకములో ఉన్నటువంటి ఆశలన్నీ కూడా అవి ముళ్ళవలే మారి మనలో దేవుని వాక్యము, దేవుని చిత్తము, దేవుని పట్ల ప్రేమ అనేది కూడా ఉండకుండా అణిచివేస్తుంది అని గుర్తించాలి. అందుకనే ముళ్ళ పొదల్లాంటి మన జీవితంలో ఆ ముళ్ళు లేకుండా చూసుకోవలసిన వారమై ఉంటున్నాం. రెండవది ప్రభు చెప్పిన మాట యిర్మీయా గ్రంథములో బీడు పొలమును దున్నుడు అని మాట్లాడారు. పొలము అనేది మానవ హృదయాన్ని సూచిస్తూనే ఉంది. ఆ పొలము ఎలా ఉంది అనంటే బీడుగా మారిపోయింది. అనగా ప్రియ సహోదరి సహోదరుడా, గట్టి పడిపోయింది, కఠినమైపోయింది, దున్నబడకుండా ఉన్నందుచేత ఆ స్థలములో ఎంతో ప్రయోజనకరమైన వాటికి బదులుగా నిష్ప్రయోజనకరమైనటువంటివి, నిరుపయోగమైనటువంటివి పెరిగి విస్తరించడము ప్రారంభించాయి. ప్రియ సహోదరి సహోదరుడా, ఆ పొలము లేక స్థలము విత్తనాన్ని స్వీకరించినటువంటి వాక్యాన్ని అంగీకరించినటువంటి ఒక వ్యక్తిని సూచిస్తూ ఉంది. అది కఠినమైన నేల, ఆ నేల దున్నబడాలి అని ప్రభు సెలవిస్తూ ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, మనము చాలా జాగ్రత్తగా గమనించినట్లయితే హోషేయ గ్రంథం 10వ అధ్యాయము 12వ వచనములో ఆఖరి మాట ఈ విధముగా తెలియజేస్తుంది. ఏమిటి అనగా, ఎన్నడూ ఇది వరకు దున్నని బీడు భూమిని దున్నుడు అని అక్కడ చెప్పబడి ఉంది. బీడుగా అది ఎందుకు మారిపోయింది అనంటే ఎన్నడూ దున్నబడకుండా అది అలా ఉండిపోయింది గనక. ప్రియ సహోదరి సహోదరుడా, మన హృదయము ఎందుకు కఠినము చేయబడుతుంది అనంటే అది దున్నబడనందుచేత కఠినము కావడానికి గల కారణం పాపము మన జీవితములో అది నిండిపోయినందుచేత పాపము మన జీవితంలో చేసే మొదటి కార్యము ఏమిటి అనంటే మన హృదయాన్ని కఠినము చేస్తా ఉంది. మనము పాపము చేసిన పశ్చాత్తాపపడాలి అనే ఆలోచన కానీ, నేను పాపము చేశాను అనేటటువంటి బాధ కానీ కలగకపోవడానికి కారణము హృదయము కఠినమైపోవడమే, లేక అది చచ్చిపోవడమే. ఎంతమంది వారి జీవితాల్లో వారు చేస్తున్న క్రియలను బట్టి, వారు ప్రవర్తిస్తున్న ప్రవర్తనను బట్టి ఏమాత్రము దుఃఖించరు, ఏమాత్రము కూడా దేవునికి భయపడరు. నా మీదికి దేవుని కోపము వస్తుందేమో అన్న ఆలోచన కూడా ఏ కోశాన కూడా వారిలో కలగదు. కారణం, వారి హృదయము గట్టిబడిపోయింది. వాత వేయబడని మనసాక్షి చేత అనేకులు నిండిపోతున్నందుచేత దేవునికి ఆయాసకరముగా ప్రవర్తిస్తూ ఉన్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, అలాంటి హృదయాలు ఈరోజు దున్నబడాలి. ఆనాడు దావీదు భక్తుడు బత్షెబాతో పాపము చేసి తన భర్త అయినటువంటి ఉరియాను కూడా చంపించిన తర్వాత తనేమాత్రము పశ్చాత్తాపపడలేదు. తను చేసిన పాపాన్ని సమర్థించుకున్నాడేమో, అది పాపముగా తను పరిగణించలేదేమో. ఒకప్పుడు మెత్తటి మనసుతో దేవుని సన్నిధిలో ఉండేటటువంటి దావీదు అంత ఘోరమైన పాపము చేసినప్పటికీ కూడా ప్రభు దగ్గరికి తిరిగి రాలేకపోయి ఉన్నాడు. దేవుడు కనిపెడుతూనే ఉన్నాడు. దావీదు పశ్చాత్తాపపడతాడేమో, విరిగి నలిగిన మనసుతో తన యొద్దకు వస్తాడేమో అని. కానీ దావీదు ఎంత మాత్రము కూడా దేవుడు ఆలోచించినట్లుగా, దేవుడు ఆశపడినట్లుగా తిరిగి రాలేదు. నాతాను అనే ఒక దైవ సేవకుడిని దేవుడు పంపించి ఉన్నాడు. నాతాను ద్వారా దేవుడు తన వాక్యాన్ని ప్రకటింపజేసి ఉన్నాడు. ఎప్పుడైతే వాక్యము చేత నాతాను దావీదును సంధించాడో, ఆ వాక్యము దావీదు యొక్క కఠినమైనటువంటి ఆ హృదయపు నేలను దున్నడము ప్రారంభించింది. ఆ హృదయము బ్రద్దలవ్వడము మొదలుపెట్టింది. ఆ కఠినత్వము దేవుని మాట ద్వారా అది గట్టిపరచబడినటువంటి ఆ హృదయం ఎంతగానో ముక్కలుగా మార్చబడింది. ఆ క్షణమందే దావీదు మెత్తటి మనసును కలిగి, ఆ పాపము నేను చేశాను దేవా అని ఒప్పుకున్నప్పుడు దేవుడు దావీదును క్షమించినట్లుగా మనము గమనించగలము. ప్రియ సహోదరి సహోదరుడా, వాక్యము చేత కఠినమైన ప్రతి హృదయము కూడా మెత్తన చేయబడవలసి ఉన్నది. వాక్యము చేత దున్నబడవలసి ఉన్నది. దేవుడు అందుకే పెందలకడనే లేచి తన ప్రవక్తలను ప్రజల యొద్దకు పంపిస్తూ ఉండేవాడు. ఎందుకనగా వారి కఠినత్వాన్ని తొలగించడానికి, వారి తిరుగుబాటును తొలగించడానికి, వారి యొక్క ఆలోచనల నుండి వారిని విడగొట్టి ఒక క్రొత్త జీవిత ప్రారంభము వారిలో కల్పించడానికి దేవుడు ప్రయత్నము చేస్తూ ఉండేవాడు. రైతులు కఠినమైన నేలను నాగలితో దున్ని మెత్తన చేసి ఆ భూమిని సాగులోనికి తెచ్చినట్లుగానే ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు తన వాక్యము ద్వారా అనేకమైన కఠినమైన హృదయాలను మెత్తపరిచి నలిగిన మనసును కలిగించి వారి జీవితాలను నూతనపరచబోతున్నాడు. కనుక ప్రియ సహోదరి సహోదరుడా, వాక్యం అనే సుత్తి చేత అనేక హృదయాలు బ్రద్దలు కొట్టబడుతూ ఉన్నాయి. ఎంతోమంది పరివర్తన చెందుతూ ఉన్నారు. ఈ ఉదయకాలము ఈ వాక్యము వినుచున్న మనము ఒక్కసారి పరీక్షించుకుందాం. ఎందుకు మనలో వాక్యము నిష్ఫలమైపోతా ఉంది? ఒకవేళ ముళ్ళ చేత మనము నింపబడ్డామేమో. ఎందుకు కఠినమైన నేలగా మన హృదయము మారిపోతూ ఉంది? ఒకవేళ పాపము మనలను కఠినత్వములోనికి తీసుకొని వెళ్ళింది, మనము దున్నబడవలసి ఉన్నదేమో, వాక్యము చేత సరిచేయబడవలసి ఉన్నదేమో. కనుక ప్రియ సహోదరి సహోదరుడా, ఈ ఉదయము దేవుడు నీతో నాతోనే మాట్లాడుతూ ఉన్నప్పుడు, దేవుడు ప్రేమతో మనకు అవకాశము ఇస్తున్నప్పుడు నిర్లక్ష్యము చేయకుండా దేవునికి అప్పగించుకుంటే, దావీదు వలె దేవుని వాక్యము చేత మనము సరిచేయబడితే దేవుని కనికరాన్ని పొందుకుంటాం. ప్రభు త్వరగా రాబోతున్నాడు. జీవితాలను సరిచేసుకుని దేవుని కొరకు సిద్ధపడవలసిన వారమై ఉంటున్నాం. దేవుడు అనుగ్రహించే కృపను వ్యర్థము చేసుకునవద్దు. ఇంకను కఠినముగా ఉండడానికి ప్రయత్నము చేయవద్దు. విరిగి నలిగిన మనసుతో దేవుని వైపు తిరుగుదాం. దేవుని యొక్క అనుగ్రహాన్ని మన జీవితంలో కలిగి ఉందాం. అలాంటి ధన్యకరమైన జీవితము ప్రభు ప్రతి ఒక్కరికి ప్రసాదించులాగన ఈ సమయంలో ఈ వాక్యము వింటున్న మీరు ఏ స్థలములో ఉన్నా, ఏ పరిస్థితిలో ఉన్నా, ప్రియ సహోదరి సహోదరుడా, అదే స్థలములో అదే పరిస్థితిలో నిలబడి ఉండి కళ్ళు మూసుకొని ఒక్క నిమిషము నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించినట్లయితే మనమందరము కలిసి ప్రార్థన చేసుకుందాం. సకల ఆశీర్వాదాలకు ఆధారభూతుడవైన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ మహోన్నతమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనిచున్నాం. దేవా, ఈ ఉదయము మీ వాక్యము ద్వారా మీరు మాతో మాట్లాడి మా జీవితాలలో సరిచేయబడవలసినటువంటి పరిస్థితులను మీ సహాయము వలన మా ప్రభువా మేము గ్రహించడానికి కృప చూపించి ఉన్నారు. ఎన్నో పర్యాయములు ప్రభువా మా అంతరంగాన్ని మేము ఎరగనందుచేత, మా హృదయము మమ్మలను మోసపుచ్చినందుచేత మేము బాగానే ఉన్నాము అని భ్రమపడుతూ ఉన్నాము. కానీ అయ్యా, మాలో ఉన్న ముళ్ళను మేము గ్రహించనందుచేత, మాలో ఉన్న కఠినమైన హృదయాన్ని మేము గుర్తించనందుచేత తండ్రి ఎంతో నష్టపోయాం. అయ్యా, ఈ ఉదయకాలము మీ వాక్యము ద్వారా తెలియజేసిన ఈ ఆలోచనలను బట్టి మమ్ములను మేము సరిచేసుకోవడానికి సహాయం చేయండి. అయ్యా, ఒకవేళ ముళ్ళ చేత నింపబడి ఉంటే వాటి నుండి మాకు విడుదల దయచేయండి.
కఠినమైన హృదయాన్ని మేము కలిగి ఉంటే మెత్త పరచుమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. అయ్యా, ఏ ఒక్కరు కూడా మీకు దూరముగా ఉండటము మీ చిత్తము కాదు నాయన. ప్రతి ఒక్కరూ మీ వద్దకు రావాలని, మీ వైపు చూడాలని, మీ కృపను పొందాలని మీరు కోరుకుంటున్న దేవుడై ఉన్నారు. మీ వాక్యము ద్వారా ప్రతి ఒక్కరిని సంధించండి తండ్రి. వాక్యము విన్న ప్రతి ఒక్కరికి మీ ఆశీర్వాదాన్ని దయచేయండి. వారిని బలపరచండి. వారికి వారి కుటుంబాలకు క్షేమాన్ని దయచేయండి. ఏ పరిస్థితులు కూడా నా తండ్రి వారిని కలువరపరచకుండా, ఏ పరిస్థితి కూడా వారిని కృంగదీయకుండా అన్ని పరిస్థితుల మధ్యన మీ బిడ్డలను మా ప్రభువా చక్కగా నడిపించండి. సహాయము చేయమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. అయ్యా, ప్రతి బిడ్డని జ్ఞాపకము చేసుకుని మీ నూతన దయాకిరీటము చేత బిడ్డలను ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా నా తండ్రి సంతోషకరమైన కుటుంబ జీవితమును దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డను ముట్టి సంపూర్ణ స్వస్థతను, మంచి ఆరోగ్యమును దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలకు పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను, వారి కుటుంబాలను కూడా మీరు జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవా, ప్రపంచంలో శాంతి సమాధానాలను కల్పించమని వేడుకొనుచున్నాం. అయ్యా, విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టుమని వేడుకొనుచున్నాం. ప్రాముఖ్యముగా నా తండ్రి ఈ నూతన దినములో నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరి కొరకును ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. అయ్యా, ప్రతి బిడ్డను మీ హస్తాలకు అప్పచెప్తా ఉన్నాను. ప్రతి బిడ్డను పేరు పేరు వరుసన అయ్యా మీరు జ్ఞాపకము చేసుకుని ఆశీర్వదించమని అడుగుతున్నాను. అయ్యా, ఏ బిడ్డ ఈ అక్కర చేత, ఈ అవసరత చేత నా తండ్రి కన్నీరు విడుస్తూ మీ వైపు చూస్తూ వారి ప్రార్థన మనవులు తెలియజేస్తున్నారో అటువంటి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను ఈరోజు మీ పాద సన్నిధిలో పెడుతున్నాను నాయన. దాన్ని అంగీకరించండి. అయ్యా, వారి ప్రతి ప్రార్థనకు మీరు జవాబును దయచేసి వారి జీవితాలలో, వారి కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతిశోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాక్యలను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపల భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు సర్వసమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.